ఈ యొక్క యోహాను పత్రికలో మనం చూస్తాం. ఈ యొక్క పత్రికను సార్వత్రిక పత్రికలని, it's universal letter అని అనొచ్చు. ఈ యొక్క గ్రంథకర్త కూడా సేమ్ మన శిష్యుడైన యోహాను 5 గ్రంథాలు రాశాడు. సువార్త ఒకటి, 3 ఏమో ఉత్తరాలు, మొదటి యోహాను పత్రిక, రెండవ యోహాను పత్రిక, మూడవ యోహాను పత్రిక, తర్వాత ప్రకటన గ్రంథము. అయితే ఈ యొక్క గ్రంథం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంది అంటే సత్యము, నీతి, ప్రేమ. ఏందండి? సత్యము, నీతి, ప్రేమ, అక్కడక్కడ విశ్వాసము కూడా. ఓకేనా? తర్వాత ఈ యొక్క గ్రంథాన్ని రాసిన కాలము క్రీస్తు శకము 85 నుంచి 95 మధ్యలో, అంటే దాదాపుగా ఈయన 10 సంవత్సరాలు ఎఫెసు పట్టణానికి సంబంధించిన ఆయన ఆ యొక్క పట్టణంలో ఎక్కువ పరిచర్య జరిగించిన ఒక సేవకునిగా ఈయన ఉన్నాడు. కాబట్టి ఏ సంఘానికి ప్రత్యేకమంటూ ఒక సంఘానికి ఈ లెటర్ రాయాల. సార్వత్రిక అంటే అక్కడ రక్షింపబడిన యూద క్రైస్తవులకు, ఎఫెసు పట్టణస్తులకు అందరికీ, అందరి విశ్వాస నిమిత్తము వాళ్ళ యొక్క విశ్వాసము, వాళ్ళ జీవితం ఏ రీతిలో ఉండాలని చెప్పేసి రాసినాడు. అయితే ముఖ్య ఉద్దేశం ఈ యొక్క పత్రికలో 4 మనం చూస్తాం. మొదటిగా తన పాఠకుల సహవాసము, సంతోషాలను ప్రోత్సహిస్తాడు. దేవునిలో వాళ్ళు కలిగి ఉన్న సహవాసమును కానీ వాళ్ళ సంతోషాన్ని కానీ ప్రోత్సహించి దాని పట్ల ఇంకా వాళ్ళను బలపరుస్తూ ముందుకు నడిపే విధంగా మనం చూస్తూ ఉన్నాం. ఇంకొకటి ఏంటంటే వారి సంతోషము పరిపూర్ణమవుటకై ఈ సంగతులను మీకు రాస్తా ఉన్నానని చెప్పి ప్రభు అంటా ఈ యోహాను చెప్తా ఉన్నాడు మొదటి అధ్యాయము 4వ వచనంలో. ఇంకొకటి రెండవది ఏంటంటే తన పాఠకుల పాపంలోకి లాగే గుంటల నుంచి తప్పించుకోండి. మిమ్మల్ని మీరు మీ క్రియలను బట్టి మిమ్మల్ని మీరు మోసపుచ్చుకుంటున్నారేమో, మిమ్మల్ని ఏ పాపాలైతే వాటి గుంటలోకి లాగుతున్నారో దానికి వెళ్ళి తప్పించుకొని మిమ్మల్ని జాగ్రత్తగా చూసుకోనండి అని చెప్పి ఇంకొక రెండవ ఉద్దేశం ఆయన ఇక్కడ బయలుపరుస్తా ఉన్నాడు. అయితే ఆయన ఈ మాట కూడా చెప్తూ 2వ అధ్యాయం 1వ వచనంలో దీన్ని బయలుపరుస్తా ఉన్నాడు. మూడవది ఏంటంటే అబద్ధ బోధకుల నుండి విశ్వాసులను కాపాడడానికి రాశాడు. ఇది 2వ అధ్యాయము 26వ వచనంలో మనం చూస్తాం. అబద్ధ బోధకులు ఈ యొక్క ఎర్లీ చర్చ్ మూమెంట్స్లో విచిత్రం ఏంది అంటే అనేకులు క్రైస్తత్వము విస్తరించబోతా ఉంది, యేసే క్రీస్తని అనేకులు స్వీకరించి ఈయననే మెస్సయ్య, ఈయననే దేవుని కుమారుడని అనేక మంది యూదులు కూడా క్రీస్తు పట్ల విశ్వాసం కలిగి వాళ్ళు మూవ్ అవుతున్నప్పుడు ఇవి తట్టుకోలేక కొంతమంది పరిసయ్యులు, శాస్త్రులు ఆ యొక్క గూపుకు చెందిన వాళ్ళు ఏమైనారు అంటే అనేక సేవకులను, బోధకులను వీళ్ళలో కలిపి అంటారు కదా, అబద్ధ బోధకుల నిమిత్తం మీరు జాగ్రత్తగా చూచుకోనండి అని ప్రభు ముందే హెచ్చరించినాడు. అలాంటి వాళ్ళు అనేకులు గొర్రె చర్మమును కప్పుకొని తోడేళ్ళు వాళ్ళ మధ్యలో వెళ్ళి ప్రచారం చేసే వాళ్ళు అనేకులు ఉన్నారు. అయితే దీని నిమిత్తము యోహాను యొక్క ఉద్దేశం ఏంటి అంటే నిజమైన అపోస్తలిక క్రైస్తవం యొక్క భక్తి నిశ్చలమైన భక్తి, నిజమైన భక్తి, నిండు భక్తి ఏ రీతిలో ఉండాలా, మీరు ఏ రీతిలో చేయాలా, ఏ రీతిలో మీరు గ్రహించాలా అని చెప్పేసి దాన్ని కూడా ఉద్దేశించి ఆయన రాస్తున్నట్టుగా మనం చూస్తా ఉన్నాం. నాలుగవది, మీరు నిత్య జీవము కలిగి ఉన్నారని, యేసుక్రీస్తు పేరట రక్షణ పొందిన ప్రతి ఒక్కడును నిత్య జీవము కలిగి ఉన్నారని ఒక గ్యారంటీ, ఒక వాగ్దానాన్ని వాళ్ళకు జ్ఞాపకం చేయుటకు ఈయన ఏం చేస్తా ఉన్నాడు అంటే ఈ యొక్క లెటర్ని రాస్తా ఉన్నాడు. అది 5వ అధ్యాయము ఈ 13వ వచనంలో చూస్తాం. అయితే ముఖ్యంగా సంక్షిప్తముగా చెప్పాలంటే సంఘములో అప్పటికే కొంతమంది నాశనమయ్యే విశ్వాసము పట్ల వాళ్ళ ప్రవర్తనను చెడుపుకొని అనేక రకాలుగా తప్పిపోతున్న వారిని తిరిగి మళ్ళీ క్రీస్తు దగ్గరికి నడిపించేందుకు ఆయన ఈ యొక్క ఉత్తరాన్ని, ఈ యొక్క లెటర్ని రాసినట్టుగా మనం చూసుకోవచ్చు.